అందరికీ నమస్కారం. నా పేరు Cherala Vamshi, న్యాయ విద్యార్థిని. ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈరోజు చట్టానికి న్యాయానికి ధర్మంగా ఉన్నటువంటి వ్యక్తులు, న్యాయవాదులు వాళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆ దాడులు చూసుకున్నట్టయితే ఒకటి రెండు కాదు, మరి విపరీతంగా పెరుగుతూ ఉన్నది. మరి వెంటనే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అడ్వకేట్లకి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి కూడా మేము తెలుపుతా ఉన్నాము. లేని పక్షంలో ఇదే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని, ఇదే న్యాయ విద్యార్థులుగా మాతో వచ్చే న్యాయవాదులని, అదేవిధంగా బార్ కౌన్సిల్లని, వివిధ రాష్ట్రాల సోదరులందరూ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి మేము ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలకు బుద్ధి తెచ్చే విధంగా ఇటు ఎంపీల విషయంలో కావచ్చు, కేంద్ర మంత్రుల విషయంలో కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలను కావచ్చు, ఇళ్ళ నుంచి బయటికి వెళ్లకుండా ఈ న్యాయవాదులు, న్యాయ విద్యార్థులు కన్నెర్ర చేస్తే ఏ విధంగా ఉంటుందో మరి త్వరలో చూపించే విధంగా మేము చూపెడతా ఉన్నాం. మరి వెంటనే ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మరి ఈ రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, న్యాయంగా ఉండేది న్యాయవాదులు అని తెలుసుకొని మరి న్యాయవాదులకి మరి advocate protection act తీసుకురావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా జూనియర్ అడ్వకేట్స్కి మరి వారికి స్టైఫండ్ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఇదే న్యాయవాదులుగా న్యాయ విద్యార్థుల కన్నెర్ర చేస్తే ఏ విధంగా ఉంటుందో ఈ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నుంచి మేము తెలియజేస్తూ ఉన్నాము. మరి త్వరగా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి కూడా మేము తెలుపుతా ఉన్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.